ఇప్పుడు ఏలియా వచ్చాడు. మీరు చాలామంది ఉన్నారు కదా, 450 మంది ఉన్నారు కదా, ముందు మీరు ప్రారంభించండి రాబాయ్. ఒక ఎద్దుని తీసుకోండి, బలిపీఠం కట్టండి, కట్టెలు కట్టండి, మొత్తం అంతా రెడీ చేయండి, సిద్ధపరచండి. ఏ మాత్రం అగ్గి తగలకూడదు, అగ్గి మాత్రం ఆకాశం నుంచే రావాలా. నేను కూడా అలాగే చేస్తాను, అగ్గి మాత్రం ఆకాశం నుంచే రావాలి. మీరు సిద్ధపరచండి, మీ బయలుదేవత ప్రార్థన చేసుకోండి, మీరు మొగ్గలేయండి, మోకాలు వేయండి, కొట్టుకోండి, తిట్టుకోండి, ఏదైనా చేసుకోండి మీ దేవుడికి. మాత్రం అగ్గి మాత్రం పైనుంచి వచ్చి మీరు కట్టిన ఆ బలిపీఠం, ఆ ఎద్దు మొత్తం అంతా కూడా బూడిదైపోవాలి, కాలిపోవాలన్నాడు. వీళ్ళందరూ మేము సిద్ధం, మంచి ఛాన్స్ వచ్చింది, 450 మంది ఉన్నాం, కుమ్మేద్దాం ప్రార్థనలు అని చెప్పి ఎరగబడిపోయారు, కొట్టేసుకున్నారు, తిట్టేసుకున్నారు, మొగ్గలేసారు, ఈడి చేసుకుంటున్నారు, పడుకుని పోతున్నారు. ఉంటుంది అక్కడ చదవండి ఒకసారి. బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి కానీ ఒక మాట అయినను ప్రత్యుత్తరము వాడెవ్వడు లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. మధ్యాహ్నము కాగా, మధ్యాహ్నం పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా అడిగారు, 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 రిప్లై రాలేదు. గంతులు వేసేస్తున్నారు, ఎగిరేస్తున్నారు, కొంతమంది దొర్లేస్తున్నారు, కొంతమంది కొడేసుకుంటున్నారు, అరిసేస్తున్నారు, బాబాయ్ బయలా అర్జెంటుగా అగ్ని కురిపించేయండి. ఒక్క సౌండ్ లేదు. అలిసిపోయారు, అలిసిపోయారు, అలిసిపోయారు. మధ్యాహ్నం అయిపోయింది, అలిసిపోయారు. ఒక్కొక్కడికి ఓపికలు లేవు, ఇంకా పడిపోయారు కిందన, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఏలియా అంటాడు,
వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి. వాడు ఒకవేళ ధ్యానం.
ఏలియా అంటున్నాడు, హలో, మీ దేవుడు నిద్రపోయాడేమో, ఎక్కడికన్నా బయటికి వెళ్ళాడేమో, పిల్లండి ఒకసారి ఫోన్ చేయండి, నెంబర్ ఉందా అడుగుతున్నాడు. ఏలియా ఎటకారం చేస్తున్నాడు, వాళ్ళని ఎటకారెత్తున్నాడు. మీ దేవుడు పిల్లండి ఎక్కడున్నాడు, పడుకున్నాడేమో, ఒకసారి ఫోన్ చేసి లేపకూడదు అడుగుతూ ఉన్నాడు. ఏం మాట్లాడలేరు, ఎందుకంటే సమాధానం చెప్పడానికి లేదు, అక్కడ కార్యం జరగలేదు. అప్పుడు ఏలియా అంటాడు, 30 వచనం చదువు తల్లి.
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని
నా దగ్గరకు రండి.
జనులందరితో చెప్పగా
ఒక్క మాట నేను చెప్పేస్తాను, ఇది కూడా. నా దగ్గరకు రండి జనులందరూ, ఇప్పుడు నా వంతు, మొత్తం అందరూ సిద్ధపరచండి, మొత్తం అంతా రెడీ చేయండి అని చెప్తే అంతా రెడీ చేసిన తర్వాత ఏలియా అంటాడు, చివరాఖరులోని 35వ వచనం చదువుదాం. ఏం చేశాడు తెలుసా? మొత్తం కట్టేసి, బలిపీఠం కట్టేసి ఫుల్గా నీళ్ళేసామన్నాడు. ఏమయ్యాలా? నీళ్ళు వేస్తే అగ్గి అంటుకుంటుందా? ఆగిపో, అసలు అంటే అంటుకోదు. ఫుల్గా వేసామన్నాడు మొదటిసారి. వేసిన తర్వాత మరలా రెండోసారి వేసామన్నాడు, మరలా మూడోసారి వేసామన్నాడు. చూసిన జనాలు అందరూ, ఏలియా పిచ్చాడైపోయాడు రా బాబు. ఏమైపోయాడు? పొడిగా ఉంటే అగ్గి వేస్తే అది రాజుకుంటుంది కానీ కాలుతుంది, కానీ ఫుల్గా తడైపోయి ముద్ద అయిపోయింది. ఎక్కడన్నా అగ్గి రాజుకుంటుందా? పిచ్చాడు అయిపోయాడు రా బాబా. 450 మందిని చూసి ఏలియా పిచ్చాడు అయిపోయాడు. నీళ్ళు వేసేయమంటున్నాడు అంటున్నారు. అంటే ఏలియా ఏం కోరుకున్నాడో తెలుసా? ఇక్కడే మనకు పాయింట్ ఉంది. వాళ్ళందరూ పిచ్చోళ్ళు అంటున్నారు, కానీ ఏలియా కష్టాన్ని పెంచుతున్నాడు.
కష్టాన్ని పెంచుతున్నాడు. ఖాళీగా ఎండిపోయిన కట్టెలు అగ్గి పడితే ఆటోమేటిక్గా రాజుకుంటాయ్యా, అది కాదు. కానీ తడిగా ఉన్నది ముద్ద అయిపోయింది రాజుకుంటేనే కదా నా దేవుడు కార్యం చేసినట్టు. స్తోత్రం చెప్పండి. అక్కడ ఏలియా ఎందుకు చేశాడంటే పిచ్చోడు అయిపోవడానికి కాదు చేసింది. ఎందుకు చేశాడు? నా దేవుడి శక్తి ఏంటో చూపించడానికి కష్టాన్ని పెంచుకుంటున్నాడు. దాన్ని అసాధ్యం చేశాడు. ఎవరి ముందు? మనుషుల ముందు అది జరగడం అసాధ్యమని చూపించాడు. జరగదు. ఒకవేళ ఏమో మామూలుగా అవన్నీ అలా పెట్టేసి ప్రార్థన చేస్తే వచ్చి అవుతుందేమో కానీ ఇప్పుడు ఫుల్గా నీళ్ళతో నింపేసిన తర్వాత, మొత్తం తడైపోయిన తర్వాత, ముద్ద అయిపోయిన తర్వాత ఇవి మాత్రం అగ్గి అంటుకోవడమే కష్టము అని మొత్తం అందరూ చూసేటట్టుగా ఇది అసాధ్యము అని అనిపించేటట్టుగా చేశాడు. అంటే కష్టాన్ని పెంచాడు. నా దేవుడు కార్యం ఏంటి ఇప్పుడు చూడండి అన్నాడు. చదువు తల్లి 36వ వచనం. యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు దేవా, ఇజ్రాయేలుల మధ్య నీవు దేవుడై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నావనియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితిననియు ఈ దినము కనపరచుము. యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడై ఉన్నావనియు నీవు వారి హృదయములను
తట్టుకు తెగచేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా ప్రార్థన
నా ప్రార్థన అంగీకరించుము.
అతడు ఈలాగు ప్రార్థన చేయి.
అతడు ఇలాగ ప్రార్థన చేస్తా ఉండగా యెహోవా అగ్ని దిగి, స్తోత్రం చెప్పు గట్టిగా దేవుడికి.
యెహోవా
ఈ బయలు దేవతలు ఎవరైతే ఉన్నారో పొద్దున్న మొదలెట్టారు, మధ్యాహ్నం వరకు కేకలేశారు, గెంతులేశారు, పడుకున్నారు, దొర్లేరు, కొట్టుకున్నారు, ఎన్ని చేశారు కానీ కుదరలే, పని అవ్వలా. ఏలియా వెళ్ళాడు, మోకరించాడు. ఇది ప్రభువా పరిస్థితి నీకు తెలుసు. ఒక్క మాట ఇంకా ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఈ లోపులోనే దేవుడు అగ్ని పంపించాడు పైన. స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే మన జీవితాల్లో కష్టం వస్తూ ఉందో అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన పెంచాలా. నువ్వు ప్రార్థనలో ఉండాలా. ఆ వ్యక్తులు ఈ వ్యక్తులు, వాళ్ళ వైపు వీళ్ళ వైపు నువ్వు చూడడం కాదు. చూస్తే నువ్వేమైపోతావు? ఇక్కడ ఈ బయలు ప్రవక్తలు ఎంత ప్రయత్నించారో ఏం కుదరలేదు. మన కార్యాలు జరగవు. మన కష్టం వస్తున్న కొద్దీ మనం ఏం చేయాలా? ఆయన వైపు చూడాలా. ఇప్పుడు ఏలియా కష్టాన్ని ఫుల్గా పెంచేసి ఆయన వైపు చూసి అంటున్నాడు, ప్రభువా నువ్వు మాత్రమే చేయగలవు, నువ్వే దేవుడివై ఉన్నావని చెప్పగా ఇక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంది. ఈ లోపులోనే చదువు తల్లి మరలా, యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను
కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోసెను.
స్తోత్రం చెప్పాలి గట్టిగా. రాళ్ళు బుగ్గైపోయాయి, కట్టెలు బూడిదైపోయాయి, నీళ్లు ఆవిరైపోయి. స్తోత్రం చెప్పాలి దేవుడు. అది మన దేవుడంటే, అది మన దేవుడంటే. నీ కష్టము ఎటువంటిదైనా సరే అక్కడ పెట్టిన దహన బలిలో ఏది మిగల, మొత్తం బూడిదైపోయింది. నీ కష్టము ఎలాంటిదైనా కావచ్చు, రాళ్ళ వంటిదైనా అవ్వచ్చు. దేవుడు అంటున్నాడు, అక్కడ రాళ్ళు ఏమైపోయినాయి, కట్టెలు ఏమైపోయినాయి, రాళ్ళు బుగ్గైపోయాయి, మాడిపోయాయి, నీరు సముద్రం లాంటి శ్రమ నీకున్నా సరే దాన్ని ఆవిరి చేసి నిన్ను నిలబెట్టగల దేవుడు ఆయన. స్తోత్రం చెప్పాలి.